Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి ఉసిరికాయ నిల్వ పచ్చడి అండి. మా ఇంట్లో ఎప్పుడు చేసుకునే విధంగా అయితే చేసి చూపించానండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ చూపిస్తా, చూసేయండి. చూడండి, మా ఇంట్లో చేసుకునే విధంగానైతే నిల్వ ఉసిరికాయ పచ్చడిని అయితే చూపిస్తున్నానండి. మేము ఎప్పుడు చేసుకునే విధంగా. చూడండి, కాయలను అయితే తీసుకున్నానండి. ఉసిరికాయలు అయితే ఒక డబ్బా వరకు అయితే ఉసిరికాయలను అయితే తీసుకున్నానండి. ఇవి కొంచెం పెద్ద సైజు ఉసిరికాయలండి, అందుకని కాయలు కాయలు వేసుకుంటే వేస్ట్ అవుతుందని నేనైతే నీట్గా వాష్ చేసుకొని పొడిగుడ్డతో తుడుచుకొని ఇట్లా రెండు భాగాలుగా అయితే కట్ చేసుకుందామండి. ఇత్తనం రాకుండా ఏ విధంగా కట్ చేయాలనేది నేను చూపిస్తున్నాను. చూడండి, ఈ విధమైన ముక్కలుగానైతే కట్ చేసుకుందాము. చూడండి, అన్నీ ఈ విధంగానైతే కట్ చేసుకుందామండి. చూడండి, ఇత్తనాలు ఏమి రాకుండా ఈ విధంగా కట్ చేసి అయితే పెట్టుకోవాలండి. మెంతులు ఆవాలు వేయించుకోవడానికి అయితే ఒక కళాయిని అయితే తీసుకున్నానండి. కళాయి హీట్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేశానండి. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. సన్నమంట పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మెంతులండి, ఒక స్పూన్ టేబుల్ ఒక స్పూన్నర వరకు అయితే ఆవాలు అయితే వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూను హాఫ్ స్పూన్ అండి ఆవాలు. ఆవాలు చిటుపట్టు వాళ్ళు ఆడే వరకు అయితే వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా చిటుపట్టు సౌండ్ అయితే రావాలండి ఆవాలు. చూడండి, మంచిగా వేగాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసుకుందామండి. చల్లారిన తర్వాత అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి. మెత్తటి పొడిలాగా అయితే వేసుకోవాలండి. నిల్వ పచ్చడి ఎప్పుడైనా శనగ నూనెతోనైతేనే బాగుంటుందండి. నేనైతే శనగ నూనె అయితే పోస్తున్నాను. ముందు వేయించుకోవాలండి మనం. చూడండి, మునక్క మునిగే వరకు అయితే శనగ నూనె పోసుకొని బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే బాగా కాగిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కల్ని అయితే ముక్కలు మెత్తపడేదాకైతే ఉడికించుకోవాలండి. చూడండి, ముక్కలు లైట్గా వేగితే సరిపోతాయండి. కొంచెం మెత్తపడితే సరిపోతాయి. ఆయిల్లో నుంచి మొత్తం తీసేసుకుందాము. ఆయిల్ ఏం రాకుండా ముక్కలు మాత్రాన్ని తీసుకోవాలండి. చూడండి, తీసుకొని వేరే గిన్నెలోకి అయితే వేసుకోవాలి. చూడండి, ముక్కలు మొత్తాన్ని అయితే ఈ విధంగా ఆయిల్ లేకుండా అయితే తీసేసామండి. చూడండి, అదే కళాయిలో సరిపడే అంత ఆయిల్ అయితే ఉంచేసుకొని తాలింపు అయితే వేసుకోవాలండి. చూడండి, కొంచెం ఆవాలు, ఇదిగోండి మూడు ఎండుమిరపకాయలండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత వేసుకోవాలి.
చూడండి, ఆవాలు అయితే వేగాయి. మూడు ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలండి. నేను ఒక పెద్ద ఉల్లిపాయ ఎల్లిపాయలను అయితే ఇట్లా కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. నాకు ఎల్లిపాయల ఫ్లేవర్ అంటే కొంచెం ఇష్టం అండి, అందుకని కొంచెం మరిన్ని వేసుకుంటున్నాను. మీకు ఇన్ని వద్దనుకుంటే తగ్గించి వేసుకోండి. నాకు నిల్వ పచ్చళ్ళలో ఎల్లిపాయ ఎక్కువ ఉంటేనే ఇష్టం అండి, అందుకని కొన్ని మరిన్ని అయితే వేసాను. చూడండి, కొంచెం ఆవా జీలకర్ర, ఇంగువ కొంచెం అండి వేగాలండి తాలింపు. కొంచెం కరివేపాకు, కరివేపాకు కూడా పచ్చి లేకుండా మంచిగా వేగాలండి. చూడండి, తాలింపు అయితే మంచిగా వేగింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్న చల్లారి పూర్తిగా చల్లారిన తర్వాత అయితేనే మా పూర్తిగా చల్లారిన తర్వాత ముక్కలకైతే కలుపుకోవాలండి. మనం వేలు పెడితే గోరెచ్చగా ఉంది, చేయి కూడా పెట్టలేస్తున్నాం అన్నప్పుడు మాత్రమే ముక్కలలో కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. బాగా చల్లార్చుకోవాలి. చూడండి, ఈ వేడి మీద కాకుండా ముక్క చల్లారిన తర్వాత అయితే ఆవు పిండి మెంతిపిండి అయితే చల్లుకుందామండి. మనం పట్టి పెట్టిన మొత్తం వేసుకుందాము. చూడండి, ఒక కప్ అయితే కారం అయితే వేస్తున్నానండి. ఒక పావు కప్ అయితే సాల్ట్ అండి. మొత్తం బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. రెండు నిమ్మకాయలు తీసి రెండు నిమ్మకాయల నుంచి తీసిన రసం అండి, నిమ్మకాయ రసం. నిమ్మరసాన్ని అయితే పోసుకోవాలి. ఇత్తనాలు ఏం రాకుండా అయితే పోసుకోండి. ఇది కూడా మొత్తం బాగా కలిపే విధంగా అయితే కలుపుకోవాలి, కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే చల్లంగా చల్లారిపోయిందండి. ఇప్పుడైతే కలుపుకోవాలి. ఈ ముక్కలలో ఆయిల్ మొత్తాన్ని అయితే కలుపుకోవాలి. చల్లంగా అయిన తర్వాత మాత్రమే కలుపుకోవాలండి, నిల్వ ఉండటానికి. మొత్తం అయితే బాగా కలుపుకోవాలండి ఆయిల్ వేసుకున్న తర్వాత. చూడండి, ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోతుందండి మనకి. ఎందుకంటే ఇంక వన్ ఆర్ టూ డేస్కి అయితే ఊరుతుందండి. ఇంకా ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వస్తుంది, ముందే ఎక్కువైతే పోసుకోవద్దు. ఇప్పుడు ఇట్లా కొంచెం గట్టిగా ఉన్నా కానీ టూ are three డేస్కి మనకు ఆయిల్ అయితే కొంచెం ఊరుతుందండి ముక్కలలో నుంచి. అప్పుడు మనకు కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఉప్పు కారం కూడా కరెక్ట్గా సరిపోయింది.
చూడండి, మన పచ్చడి అయితే పర్ఫెక్ట్గా రెడీ అయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఏమో టేస్ట్ అయితే ఉంటుందండి. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేయండి నిల్వ పచ్చడి. మేము ఎప్పుడు ఇట్లానే పెడతామండి నిల్వ పచ్చడిని, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.